మామూలుగా ఇంతకుముందు కొందరు ఎడ్యుకేటెడ్ పెద్ద మనుషులు అనేవాళ్ళు కొన్ని మాటలు, typically Gujarati mind set, typically Marwadi mind set, ఇట్లా ఇట్లా జనరల్గా అంటే ఒక ఫ్లోలో కొన్ని పదాలు కొన్ని మాటలు అంటూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే ప్రతిదీ కూడా బిజినెస్ ఓరియంటెడే, ప్రతిదీ కంప్లీట్గా బిజినెస్ ఓరియంటెడ్ మైండ్ సెట్ అని. సో పూర్తిగా గుజరాత్ ఇన్ఫ్లుయెన్స్డ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నడపడం స్టార్ట్ చేసిన తర్వాత పేదలు, పేదలకు మేలు, పేదలకు సపోర్ట్ ఇవ్వాలి, పేద మధ్యతరగతి వర్గాల బాధలు కష్టాలు ఇటువంటి వాళ్ళు పరిగణలోకి ఏ కోశానా తీసుకోవడం లేదు. ప్రభుత్వ రంగ సంస్థలు ఏ దొబ్బే దాన్ని ప్రైవేట్ చేసే, పేదల కోసం పనిచేసే అవి ఇవి ఆర్గనైజేషన్స్ ఉండే ఉండొద్దు, కనిపించదు, వాళ్ళని అంతమొందించేసేయి. ఇది ఒకటే అని కాదు, ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి వచ్చిండేది మరోసారి బ్యాంకుల విలీనం. ఇంతకుముందు ఇరవై ఏడు ప్రభుత్వ బ్యాంకులు ఉండే, వాటిని విలీనం చేసి పన్నెండుకి తగ్గించుకుంటూ వచ్చారు. ఆ తర్వాత పన్నెండుని కేవలం నాలుగు బ్యాంకుల వరకే తీసుకొచ్చేస్తున్నారట, మళ్ళీ విలీనానికి వెళ్తున్నారు. ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలోగా దీన్ని ఫినిష్ చేసేస్తారు అని వార్తలు వస్తూ ఉన్నాయి. వెరీ సింపుల్ అండి, బ్యాంకుల విలీనం జరుగుతున్నాయి అంటే ఇక్కడ మనం ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, విదేశీ పెట్టు ఏమంటారు ఇన్వెస్ట్మెంట్స్ని ఇందులో ఫార్టీ నైన్ పర్సెంట్ వరకు కనుక తీసుకెళ్తూ ఉన్నారట. బ్యాంకులు విలీనం అవుతున్నాయి అంటే ఉద్యోగులకు, చిన్న స్థాయి వాళ్ళకు, పేద మధ్యతరగతికి, గ్రామీణ ప్రాంతాలు, రైతులు వీళ్ళకి బై డిఫాల్ట్గా నష్టం జరిగినట్లే, బై డిఫాల్ట్గా నష్టం జరిగినట్లే. ఇప్పుడు వీళ్ళు బ్యాంకులు ఎందుకు విలీనం చేస్తున్నారంట అంటే బ్యాంకులు మరింత పెద్దగా తయారవుతాయంట, ఎక్కువ అప్పులు ఇవ్వగలుగుతాయంట. ఎక్కువ అప్పులు అంటే ఎక్కువ మొత్తంలో అప్పులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులకు కూడా అప్పుడు వాళ్ళు అప్పులు ఇస్తారట. పెద్ద పెద్ద అప్పులు ఎవరు తీసుకుంటారు? పెద్ద పెద్ద అప్పులు అంటే వేలు లక్షల కోట్లు ఎవరు తీసుకుంటారు? మళ్ళీ బలిసిన వాళ్ళే. ఇప్పుడు ఈ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదోడు పేదోడుగానే ఉన్నాడు, ధనవంతుల దగ్గర మొత్తం ఆస్తి అంత సంపద అంతా వాళ్ళ దగ్గరే చేకూరుతూ పోతుంది. ఆర్థిక అసమానతలు ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి. బ్యాంకులు విలీనం బై డిఫాల్ట్గా బ్రాంచులన్నీ మూతపడిపోతాయి కదా, నాలుగున్న చోట ఒకటే వస్తుంది కదా, నాలుగున్న చోట ఒకటే వస్తుంది. అండ్ అది అందుబాటులో లేకుండా పోతుంది కదా, అందరికీ అందుబాటులో ఎక్కడ ఉంటుంది? చిన్న చిన్న రుణాలు ఇవ్వరు, చిన్న చిన్న రుణాలు ఇవ్వరు, తగ్గిస్తారు. అన్ని రకాలుగా కూడా నష్టమే. ఉద్యోగుల మెర్జింగ్ దగ్గర రాంగ రాంగ వాళ్ళ అవసరం ఉండదు, రిక్రూట్మెంట్స్ తగ్గిపోతాయి, ఓన్లీ డబ్బున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకే అది. ఆ తర్వాత పొంగ పొంగ విదేశీ ఇన్వెస్ట్మెంట్లు పెరుగుతూ పోయి చివరికి అది ప్రైవేట్ పరమైపోయే పరిస్థితి వస్తుంది. అల్టిమేట్గా ప్రభుత్వ రంగ బ్యాంకులను కూడా ఒకేసారి ప్రైవేట్ పరం చేయకుండా విడతల వారీగా చేసే ఎత్తుగడను అవలంబిస్తున్నారని చెప్పి ఆల్రెడీ విమర్శలుగానే వినిపిస్తూ ఉన్నాయి. నువ్వు ఎన్ని విమర్శలన్నా చేసుకో, నువ్వు ఎంత నష్టమన్నా కలుగుతుందను, ఎన్ని ఇబ్బందులన్నా కలుగుతాయను వాళ్ళు దేకే పరిస్థితి కూడా లేదు, వాళ్ళు పట్టించుకునే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకని? ఎవడికి పట్టింది? వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, మీడియా వాళ్ళ చేతిలో ఉంది. ఏం నష్టం జరిగినా అవి ఆ మీడియా చూపించను కూడా చూపించదు. ఎవరు పట్టించుకుంటారు? ఇంకా ఏదైనా చేసుకొనియండి.